వాస్తవానికి ఏదైనా ఒక పథకం తీసుకొచ్చే ముందు ఆ పథకం గురించి మాత్రమే చెప్తారు. దానివల్ల కోల్పోయిన నష్టం, జరిగిన నష్టం, తీసేసిన పథకాల గురించి ఏ ప్రభుత్వం చెప్పుకోదు. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళకి అనుకూలంగా కూడా మీడియా ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా దాన్ని పెద్దగా ప్రచారం చేయరు. సాక్షి లాంటి పత్రికల్లో రాసిన ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఇప్పుడు తాజాగా 2 రోజుల నుంచి ప్రచారం చేసుకుంటున్నది ఏంటి, కొత్తగా ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చారు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం. అది ఏంటి అంటే ఎన్టీఆర్ బేబీ కిట్లు దాదాపు ఒక 1400 రూపాయలు, ఇంకా 1400 కంటే ఎక్కువే అనుకుంటా, 1410 రూపాయలు, 1400 రూపాయలు పోనీ అప్రాక్సిమేట్గా విలువ చేసి బేబీ కిట్టు. నేను కూడా దాని మీద చెప్పా, ఆ బాలింతలు గర్భిణీలు ఎవరైతే ఉంటారో ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీ అయిన వాళ్ళు అక్కడ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వెళ్లే ముందు వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఈ ఎన్టీఆర్ బేబీ కిట్ అనేది ఇస్తారు. అందులో ఒక 2 టవల్స్, పౌడరు, ఒక చిన్న టాయ్ బొమ్మ, సోపు, ఇలాగన్నీ ఉంటాయన్నమాట. ఒక ఆయిల్, ఇలాగ బేబీ కిట్ ఎలా మనకు బయట దొరుకుతుందో అలాగా ఎన్టీఆర్ దాని పేరుతో ఒక బేబీ కిట్ అయితే ఆ బాయ్కి పుట్టిన బేబీకి కావాల్సినవన్నీ కూడా వాళ్ళు ఇచ్చి పంపిస్తారు. ఇది చాలా మంచిది అనేది. అయితే వాస్తవానికి గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ పథకం ఉంది, కాకపోతే వాళ్ళు 5,000 రూపాయలు ఇచ్చేవారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, ఇక్కడ దాని పేరు ఆరోగ్య ఆసరా. ఆ ఆరోగ్య ఆసరా అనే పథకాన్ని ఎత్తేసి ఇప్పుడు ఎన్టీఆర్ బేబీ కిట్లను తీసుకొచ్చారు. అంటే 5,000 రూపాయల పథకానికి ఆరోగ్య ఆసరా అనే పేరుతో 5,000 రూపాయల పథకానికి మంగళం పాడేసి 1,400 రూపాయల ఎన్టీఆర్ బేబీ కిట్ అనే పథకాన్ని తెర మీదకు తీసుకొచ్చారు అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన 24 గంటల్లోగా బాలింత అలాగే కుటుంబ సభ్యుల ఖాతాల్లో 5,000 రూపాయలు జమ చేసేవారట. గతేడాది టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రావడంతో ఆసరా సాయాన్ని అటకెక్కించేసింది. సాధారణంగా ఈ పథకం కింద ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో 3 లక్షలకు పైగా ప్రసవాలు నమోదవుతుంటాయి. వీరికి ఏటా 3 లక్షల మంది బాలింతలకు ప్రభుత్వం 150 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. కానీ Chandrababu గారు ఈ పథకాన్ని పక్కన పెట్టేసి పక్కన పెట్టేశారు. Chandrababu ఈ పథకానికి 5 ఏళ్ల పాలనలో 15 లక్షల మంది బాలింతలు అంటే 770 కోట్ల వరకు నష్టపోతున్నారు అనేది. కూటమి ప్రభుత్వం ఆసరా సాయం నిలిపేయడంతో పోషణ భారంగా మారడంతో నిరుపేద కుటుంబాల్లోని బాలింతలు పూర్తిగా కోలుకోకుండానే కూలి పనులకు వెళ్తున్నారు అనేది. అంటే ఇలాంటి ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే ఒక 5,000 రూపాయలు సాయం చేస్తే వాళ్ళు కొన్ని రోజులు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది, పుట్టిన బేబీ ఎవరైతే ఉంటారో తన ఆరోగ్యం కూడా బాగుంటుంది అనేది అప్పట్లో ఇచ్చారంట జగన్మోహన్ రెడ్డి గారు 5,000 రూపాయలు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక కిట్ ఎత్తున్నారు 1,400 పెట్టి. అవి ఏముంటుందో ఏం ఉపయోగం, మహా అయితే ఆ సోప్ ఎన్ని రోజులు వస్తుంది, ఆ పౌడర్ ఎన్ని రోజులు వస్తుంది, ఆ బొమ్మతో ఎన్ని రోజులు వాడుకుంటుంది ఆ బేబీ. ఒక 5,000 రూపాయలు ఇస్తే వాళ్ళు కావాల్సిన ఇవన్నీ వాళ్ళే కొనుక్కుంటారు, ఆర్థికంగా కూడా వాళ్ళు స్థిరపడతారు, ఆ ఫ్యామిలీ కడుపు నిండా ఒక కనీసం 15 రోజులైనా తినగలుగుతారు తిండి. ఈ ఉద్దేశంతో ఇచ్చారు అప్పుడు. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఎన్టీఆర్ బేబీ కిట్లను తీసుకొచ్చి ఒక రకంగా జనాన్ని చీటింగ్ చేస్తున్నారు ఇలాంటి మాయ మాటలతో అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ.